కందగడ్డ మురుకులు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
కందగడ్డతో, తెలంగాణలో కందగడ్డ అంటారు, కొన్ని ప్రాంతాల్లో గెన్సుగడ్డ అంటారు, రత్నపురి గడ్డ అంటారు, చిలగడ దుంప అంటారు, ఇంగ్లీష్లో స్వీట్ పొటాటో అంటారు. దాంతో ఎవ్వరు చేయని విధంగా సన్న మురుకులు, సేగు అని కూడా అంటారు, అది చేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత మంచిగా ఉంటుంది. ఇవే కందగడ్డ. ఇవి కిలో ఉన్నాయి. వీటిలో హాఫ్ కిలో తీసుకుంటా నేను. మార్కెట్ నుంచి కొనుక్కరాగానే మంచి నీట్గా వాష్ చేసుకొని డ్రై చేసుకొని పెట్టుకున్నా. ఇవి కందగడ్డలను కుక్కర్లో వేసుకొని టీ గ్లాస్తో ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకొని అన్ని మంచిగా వాటర్లో తడిసేట్టుగా పైకి కిందికి కుదిపించుకొని మూత పెట్టేసుకొని
కుక్కర్ స్టవ్ పైన పెట్టి
స్టవ్ వెలిగించి మంట సిమ్లో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఇట్లా డిఫరెంట్గా చేసి పెట్టండి పిల్లలకు. చూడండి, 3 విజిల్స్ వచ్చేసినాయి. కుక్కర్లోంచి గ్యాస్ కూడా పోయింది. మూత తీస్తున్నా. చూడండి, మెత్తగా మంచిగా ఉడికిపోయినాయి. ఇట్లా మెత్తగా ఉడకాలి. ఈ కందగడ్డలను మంటలో వేసి కాల్చుకొని తినచ్చు, కుక్కర్లో పెట్టుకొని ఉడకబెట్టుకొని తినచ్చు. పచ్చిగా తిన్నా కూడా బాగానే ఉంటాయండి. ఆలు వండినట్టు కూరలాగా కూడా వండుతారు. అంటుపులుసు అయితే ఇంకా చాలా బాగుంటుంది అండి. అసలు అల్టిమేట్ అంటుపులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఉడకబెట్టిన కందగడ్డలను కొద్దిగా చల్లారినాక పైన పొట్టంతా తీసేసుకోవాలి. పొట్టు ఉంటే ఏం కాదు, ఫైబర్ మంచిదే. కానీ మనము సన్న మురుకులు చేస్తున్నాం కదా, ఆ మురుకుల ప్లేట్లో హోల్స్ చిన్నగా ఉంటాయి కాబట్టి ఇవి తట్టుకుంటాయి, పొట్టు తట్టుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పొట్టు తీసేసుకోవాలి. ఉడికించిన కందగడ్డలన్నీ పొట్టు తీసేయాలి. చూడండి, మొత్తం తీసేసిన. పొట్టు తీసిన కందగడ్డలను ఒక ప్లేట్లో వేసుకొని బేసన్లో ఒక గ్రేటర్ పెట్టుకొని ఒక్కొక్క కందగడ్డను తీసుకొని గ్రేట్ చేసుకోవాలి. ఎందుకంటే కందగడ్డకు అక్కడక్కడ కొంచెం పీచులాగా ఉంటుంది, అందుకని తురుముతుంటే సరిగ్గా రాదు, కిందికి దిగదు, అక్కడక్కడ తట్టుకుంటుంది. మనం తీసుకున్న కందగడ్డలన్నీ ఇట్లనే తురిమేసుకోవాలి. కొన్ని కందగడ్డలకు పీచు ఎక్కువ వస్తుంది, అందుకే తురుముతుంటే గ్రేటర్ నుంచి కిందికి దిగుతలేదు. కాంది మళ్ళీ ఇట్లా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తే అంత కిందికి మంచిగా వచ్చేస్తుంది. చూడండి, చేసే విధంగా వేసుకోవాలి. పీచు ఎక్కువ ఉన్న వాటికి మట్టుకే ఇట్లా కష్టమవుతుంది. మిగతా అన్నీ కూడా మొత్తం తురిమేసిన. చూడండి, మంచిగా మెత్తగా వచ్చింది. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 15-20 ఎల్లిపాయలు వేసుకోవాలి. మన క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. ఒక ఉల్లిగడ్డను పొట్టు తీసుకొని నీట్గా కడుక్కొని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేస్తున్నా. నా క్వాంటిటీ కొంచెమే కాబట్టి నేను కొన్ని కొన్ని వేస్తున్నా. క్వాంటిటీ తగ్గట్టు మీరు డబల్ డబల్ చేసేసుకోండి. మిక్సీ జార్ పైన మూత పెట్టుకొని మిక్సీ పట్టుకొస్తాం మెత్తగా. బియ్యాన్ని మంచిగా కడుక్కొని ఆరబోసుకొని పట్టించుకున్న బియ్యపిండి ఇది. రైస్ కుక్కర్ బౌల్తోని 2 బౌళ్ళ బియ్యపిండి పోస్తున్నా. అర కిలో కందగడ్డలకు హాఫ్ టీ స్పూన్ పసుపు, 4 టీ స్పూన్ల కారం వేసి రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. రుబ్బుకొచ్చుకున్న ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, జీలకర్ర మిశ్రమాన్ని కూడా వేసేస్తున్నా. 1 టీ స్పూన్ ఓం వేసుకోవాలి. రైస్ కుక్కర్ బౌల్తో హాఫ్ బౌల్ నువ్వులు వేస్తున్నా. నువ్వులు మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. 3 టీ స్పూన్ల శనగపిండి వేస్తున్నా. శనగపిండి బదులు పుట్నాల పిండి కూడా వేసుకోవచ్చు.
ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేట్టు పిండిని మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చింది. అంతా కలిపిన తర్వాత దీంట్లో సరిపడా వాటర్ పోసుకుంటూ పిండి ముద్దకు వచ్చేట్టు నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇంత అయింది. నేను పిండి తక్కువ కందగడ్డ ఎక్కువ వేసిన కాబట్టి కొంచెమే అయింది. మీకు ఇష్టం ఉంటే ఇంకా కొంచెం బియ్యం పిండి పోసుకోవచ్చు. పిండిని కొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోవాలి. ఒక మురుకుల గొట్టం తీసుకొని దానికి లోపల కొద్దిగా ఆయిల్ రాయాలి. ఫస్ట్ టైము మనకు నచ్చిన మురుకుల బిల్ల పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. నేను సన్న బిల్ల పెట్టిన. కలిపి పెట్టుకున్న పిండి ముద్దలోంచి కొద్దిగా పిండి తీసుకొని అంతా ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకోవాలి. మురుకుల గొట్టంలో పెట్టేసుకోవాలి. గొట్టానికి పైనుంచి ప్రెషర్ సెట్ చేసుకొని నూనె మంచిగా కాగిన తర్వాత మనం డైరెక్ట్గా కడాయిలోనే మురుకులను ఒత్తుకోవాలి.
మురుకులు ఇట్లా చేసుకుంటే డిఫరెంట్ టేస్ట్ వచ్చి తింటుంటే చాలా బాగుంటాయి.
కడాయిలోని నూనెకు సరిపడా మురుకులను ఒత్తుకోవాలి. నేను ఒకటే పెద్ద మురుకు ఒత్తేస్తున్నా. మురుకు వేగిన తర్వాత నూనె పైకి మురుకు తేలుతుంది చూడండి. ఇప్పుడు టర్న్ చేసుకోవాలి రెండో వైపు. రెండో వైపు తిప్పిన తర్వాత ఒక్క హాఫ్ మినిటే ఉంచాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. తొందరగా వేగుతుంది. రెండో వైపు వేగిపోయింది చూడండి, తీసేస్తున్నా. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసి మొత్తం దానికి ఉన్న ఆయిల్ అంతా వడిచిపోయేట్టు పట్టుకొని తీసుకొని వేరే స్ట్రైనర్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇంకొక మురుకు ఒత్తుతున్నా. నూనెలో ఎంత పడితే అంత పెద్దగా కడాయి అంతా ఒత్తేసుకోవాలి. నూనె అయితే అస్సలు పీలుస్తలేదండి. నేను అనుకున్నాను కందగడ్డ కదా ఎంత నూనె పడుతుందో అనుకున్నాను, కానీ మురుకులు అసలు నూనె పీలుస్తలేవు. చూడండి, పైకి తేలింది అంటే వేగిపోయినట్టే. తీసేస్తున్నా. నూనె అంతా ఒడిచిపోయినాక వేరే స్ట్రైనర్లో పెట్టేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకొకటి కూడా ఒత్తేస్తున్నా. నేను మనకి ఎన్ని కావాలంటే అన్ని ఒత్తేసుకోవచ్చు. మొత్తం పిండి అంతా అయిపోయేంత వరకు ఒత్తేసుకోవాలి. చూడండి, కాలిపోయింది, తీసేస్తున్నా. కందగడ్డలో క్యాలరీల శక్తి చాలా ఎక్కువ ఉంటుంది. ఆలుగడ్డ కన్నా కూడా చాలా ఎక్కువ ఉంటుంది. రెగ్యులర్గా కాకుండా కనీసం 15 రోజులకు ఒకసారన్నా మీ మెన్యూలో చేర్చుకోండి. కొంతమంది డైరెక్ట్గా ఇస్తే తినరు. అట్లాంటి వాళ్ళ కోసము ఈ విధంగా మురుకుల్లాగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అసలు మీరు ఏం వేసింది కూడా తెలియదు దాంట్లో వాళ్ళకు. మురుకులు చేయడం అయిపోయిందండి. ఇగో ఇన్ని అయినాయి. బియ్యపిండి తక్కువ వేసుకొని వెజిటేబుల్ ఎక్కువ వేసినాం కాబట్టి మనకు హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు టేస్టింగ్ టైం అండి. తిని చెప్పమని పెట్టిన నములుతుంటే మంచిగా క్రిస్పీగా కరకర అంటున్నాయి. పండ్లకు ఏ విధమైన కష్టం లేకుండా ఎంత ఏజ్ వాళ్ళైనా తినేట్టుగా చాలా బాగా వచ్చినాయండి.
మంచిగా ఉన్నాయి, కరకర సాఫ్ట్గా మంచిగా ఉన్నాయి.
అవి దేంతో చేసిండో తెలుసా అసలు? కందగడ్డ వేసి ఎక్స్పెరిమెంట్ చూద్దాం ఎట్లా వస్తుందో చూద్దామని కందగడ్డ వేసి చేసిన.
ఇంకా కందగడ్డ ఉడకబెట్టి చేసినావా?
మస్తు వచ్చినాయి, చాలా క్రిస్పీగా వచ్చినాయి, కరకర వచ్చాయి.
బాగున్నాయి.
అసలు ఇంత బాగా వస్తాయి అనుకోలేను.
అవును.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. బెల్ సింబల్ పైన ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.